రామకుప్పంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఎమ్మెల్సీ భరత్ ను అడ్డుకున్నారు గ్రామస్తులు. కుప్పంలో వైసీపీ ఎమ్మెల్సీ భరత్ కి నిరసన సెగ తగిలి రామకుప్పంలో ఎంపీటీసీలు సర్పంచులను బుజ్జగించేందుకు ప్రయత్నించారు. వైసీపీ హయాంలో అభివృద్ధి చేయకపోగా ఇప్పుడు అడ్డుకునేందుకు భరత్ ప్రయత్నిస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న టీడీపీ శ్రేణులు. భరత్ నిర్వహిస్తున్న సమావేశంకు చేరుకున్నారు టీడీపీ కార్యకర్తలు. భరత్ నిర్వహిస్తున్న సమావేశంకు చేరుకున్న టీడీపీ కార్యకర్తలు భరత్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఇన్ని రోజులు వదిలేసి ఇప్పుడెందుకు వచ్చావు అని అడ్డుకున్న రామకుప్పం ప్రజలు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు.
బాగా నేర్పించారు సార్ వాళ్ళు. వాళ్ళ ప్రభుత్వంలో సూపర్ గా నేర్పించారు మాకే.
సార్ పిలిపిస్తామని చెప్పినాడు.
అవును సార్, బాగా చూపించారు.
ఇక్కడ ట్రెస్పాస్ అయినారు ఒకటి. రెండోది అన్లాఫుల్ అసెంబ్లీ అవుతున్నారు. ఈ రకంగా ఎలాంటి సమాచారం తెలపకుండా మాకు మీరు అక్రమంగా సమావేశం కావడం కూడా తప్పు. రెండు విషయాలు. ఈ రెండు విషయాలు మీరు అతిక్రమిస్తే చట్టాన్ని మీ చేతిలో తీసుకున్న వాళ్ళు అవుతారు.
సార్, అందుకే సార్ మేము
చెప్తున్నాను, ఆగండి ఒక నిమిషం. మీరు ఈ చట్టాన్ని అతిక్రమిస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది.
లేదు సార్, లేదు సార్, మేము వెళ్ళిపోతాం, మేము వెళ్ళిపోతాం.
ఈ రకంగా మాతో ఆర్గ్యూ చేసుకుని మీరు సాధించేది ఏమీ లేదు.
లేదు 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 సార్.
చట్టాన్ని గౌరవిస్తే మేము కూడా ఖచ్చితంగా గౌరవిస్తాం.
ఓకే ఓకే, ఖచ్చితంగా.
మీకు ఏదున్నా కూడా మీ ఇది ఉంటాయి కాదని లేదు, కానీ ఏదైనా ఉంటే కూడా రాజకీయ పరంగా మాట్లాడతారు. కానీ చట్టాన్ని అతిక్రమిస్తే మాత్రం చట్టాన్ని మీ చేతులు తీసుకుంటే ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కరెక్ట్ సార్,
మీరు అర్థం చేసుకొని మాకు సహకరిస్తే సరాసరే.
మేము 100% మీకు సహకరిస్తాం సార్.
ఓకేనా? దయచేసి అన్లాఫుల్ అసెంబ్లీ అయితే మాత్రం ఖచ్చితంగా చట్ట ప్రకారం మేము చర్య తీసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో వెనకాడకు వేయం పోలీసులుగా. రైటా?
సరే సార్.
మేము ఆల్రెడీ మండల ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ దగ్గర పర్మిషన్ తీసుకున్నాం. 144 సెక్షన్ కూడా ఇది చేసుకునే పరిస్థితి వస్తుంది. దయచేసి ఆ రకంగా మీరు ప్రవర్తించొద్దండి. మీకు ఏదైనా ఉన్నా ఎక్కడ మీరు మాట్లాడుకోవాలో ఏదైతే ఎమ్మెల్సీ ఘాట్ అయినా ఆ కౌన్సిల్లో మాట్లాడిస్తారా, లేకపోతే ఏదైతే ప్రజల తరపు మాట్లాడుకుని మాట్లాడుకోవచ్చు. కానీ ఈ రకంగా ప్రాపర్టీస్లో ట్రెస్ పాస్ కావడం అనేది తప్పు, నేరం.
Okay okay sir, correct.
రైటా? Please దయచేసి సహకరించండి.
Okay sir, thank you. మీకు గౌరవం ఇచ్చేస్తాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.